So ఈరోజు మళ్ళీ నేను ఖాదీ కాటన్ కలెక్షన్ అనేది చూపిస్తున్నా అండి. జస్ట్ అట్ ప్రజెంట్ నేను వేర్ చేసిన శారీ. సో ఇది మొత్తం ఖాదీ అండి. నేను ఈ శారీకి ఇది బ్లౌజ్ అనేది పేరప్ చేశాను. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ అనేది స్క్రీన్ మీద ఉంటుందండి. 9000555677 అనే నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ప్రజెంట్ నేను వేర్ చేసింది ఖాదీ కాటన్ శారీ. సో మొత్తము ఖాదీ కాటన్ అండి. మనకు పళ్ళు పాట అనేది ఇలా టాజిల్స్ అనేది ప్రొవైడ్ చేశాడు. అండ్ ఇందులో వచ్చేసి మనకి ఇంకా 2 కలర్స్ అనేది అవైలబుల్లో ఉన్నాయి. ఇది ఒక కలర్ అనేది అవైలబుల్లో ఉందండి. సో ఇది ఒక కలర్ అనేది అవైలబుల్లో ఉంది. అండ్ ఇది ఎల్లో అండ్ గోల్డ్ కలర్ అండి. గోల్డ్ జరీ అంతా వచ్చిందండి దీనికి. సో అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇందులో next colour purple colour. So ఇది ఒక కలర్ అనేది అవైలబుల్ ఉందండి ఇందులో. సో ఇప్పుడు నేను వేర్ చేసిన శారీ సేమ్ అందులో 2 కలర్స్. శారీ మొత్తం జరీ వీవింగ్ అనేది ఉంటుంది. పళ్ళుకు అనేవి టాజిల్స్ అనేవి ప్రొవైడ్ చేసి ఉంటారు. ప్యూర్ ఖాదీ కాటన్ అండి. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 599. సో ఇలాంటి శారీస్కి మనం ఇలా ఏదైనా కొత్తగా పేరప్ చేస్తే మనకు శారీ అనేది లుక్ అనేది చాలా గ్రాండ్గా ఉంటుంది, డీసెంట్గా ఉంటుంది, ఆఫీస్ వేర్ అయినా సరే. సో మనకు డిగ్నిటీగా ఉంటుందండి. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి కలంకారీ మోడల్లో నేను చూపిస్తున్నా అండి. కలంకారీ మోడల్. సో ఆల్రెడీ ఇది మనం చాలాసార్లు చూసే ఉంటాము ఈ శారీ. ఇలా మనకు మొత్తము పళ్ళు పాట అనేది ప్రొవైడ్, బార్డర్ అనేది ఇలా ప్రొవైడ్ చేశాడండి. జరీ బార్డర్ అనేది ఉంది శారీ అంతా. సో ఇలా జరీ బార్డర్ వచ్చిన తర్వాత శారీ అనేది ఓవరాల్గా ఇలా కలంకారీ డిజైన్ అనేది ప్రొవైడ్ చేశాడు. సో దీంట్లో మనకు వచ్చేసి శారీ ఓవరాల్గా ఇలానే ఉందండి కలంకారీ డిజైన్. పైన మనకు 1 ఇంచ్ ఆఫ్ జరీ బార్డర్ అనేది ఉంది అండి. మనకు కింద పెద్దగా అనేది ప్రొవైడ్ చేశాడు శారీ అంతా. సో మనకు పళ్ళు పాట అనేది ఒకసారి చూద్దాము. ఇది పళ్ళు పాట అండి. ఇది వచ్చేసి మనకు పళ్ళు పాట. అండ్ శారీ అంతా ఇలా ఉంటుంది. శారీ అంతా ఓవరాల్ లుక్ అనేది ఇలా ఉంటుందండి. ఒకసారి నేను చూపిస్తాను మీకు. సో నెక్స్ట్ ఇది పళ్ళు పార్ట్, ఇది బ్లౌజ్ పార్ట్. సో ఇది బ్లౌజ్ పార్ట్ అండి. ఓవరాల్ లుక్ అనేది ఇలా ఉంటుంది. శారీ అనేది జరీ బార్డర్ అనేది ఉంది. పైన 1 ఇంచ్ ఆఫ్ జరీ బార్డర్ అనేది ఉంది. కింద మనకు 4 ఇంచెస్ ఆఫ్ జరీ బార్డర్ అనేది ఉందండి. శారీ మొత్తం ఇలానే ఉంది. బ్లౌజ్ వచ్చేసి కలర్ మనకు బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్లో వచ్చింది. ప్రైస్ వచ్చేసి only and only 599 rupees, free shipping throughout the India. So interest ఉన్న వాళ్ళు ఒకసారి స్క్రీన్ షాట్ తీసి నాకు పంపిస్తే నేను అవైలబిలిటీ అనేది చెప్తానండి. కలంకారీ అండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకు సిల్క్ ఫ్యాబ్రిక్ అనేది వస్తుంది. మైసూర్ సిల్క్ లాగా అంటాం కదా, అలా మైసూర్ సిల్క్ ఫ్యాబ్రిక్ అనేది ఉంటుంది. సో మనకు మొత్తం ఇలా ఉంటుందండి శారీ ఓవరాల్ లుక్ అనేది. సో ఓవరాల్ అనేది ఇలా ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి నాకు పంపించండి. సో నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి నేను కీర్తి సురేష్ కలెక్షన్ అండి. కీర్తి సురేష్ కలెక్షన్ అనేది నేను చూపిస్తున్నాను. క్యాటలాగ్ అనేది ఇలా ఉందండి కీర్తి సురేష్ది. సో ఇది శారీ మొత్తం ఎల్లో కలర్ ఉంటుంది. ఎల్లో కలర్ వచ్చేసి మనకు బార్డర్ వచ్చేసి సాటిన్ బార్డర్ అనేది ప్రొవైడ్ చేశాడండి. సాటిన్ బార్డర్ ఎల్లో కలర్కి blue colour and green colour అనేవి లీవ్స్ అనేవి ప్రొవైడ్ చేశాడు. ఒకసారి మనం శారీ ఓవరాల్ లుక్ అనేది ఒకసారి చూద్దామండి. ఇది శారీ ఓవరాల్గా ఇలా ఉంటుంది. శారీ ఓవరాల్గా ఇలా ఉంటుంది. పళ్ళు పాట అనేది ఇది పళ్ళు పాట అండి. సో బ్లౌజ్ వచ్చేసి మనకు ఇలా ఇచ్చారు. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఇచ్చారు. ఇది బ్లౌజ్ పార్ట్. ఇది శారీ. సో శారీ అంతా ఓవరాల్గా పైన సాటిన్ బార్డర్ ఇచ్చాడు. 2 ఇంచెస్ ఆఫ్ సాటిన్ బార్డర్కి మళ్ళీ మనకు జరీ అనేది ఒక సింగిల్ లైన్ జరీ అనేది కూడా ప్రొవైడ్ చేశాడు. పళ్ళు పాట అనేది ఇలా ఉంది. సో నెక్స్ట్ బ్లౌజ్ అనేది ఇలా ప్రొవైడ్ చేశాడు. ఇది బ్లౌజ్ పార్ట్. కీర్తి సురేష్ శారీ అండి ఇది. సో ఓవరాల్ లుక్ అనేది ఇలా ఉంటుంది మనకి. శారీ అంతా ఇలానే ఉంటుంది. ఓవరాల్ లుక్ అనేది ఇలా ఉంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ చేసి నేను అవైలబిలిటీ అనేది చెప్తాను. సో దీని ప్రైస్ వచ్చేసి కూడా same 599 rupees, free shipping throughout the India. So ఇది బ్లౌజ్ పార్ట్. శారీ ఓవరాల్గా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు పార్ట్. సో కీర్తి సురేష్ అనే శారీ అని అంటామండి ఇది. దీని ప్రైస్ వచ్చేసి 599 rupees, free shipping throughout the India. Interest ఉన్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి నాకు పంపిస్తే నేను అవైలబిలిటీ అనేది చెప్తాను అండి. నెక్స్ట్ ఇంకొక శారీ అనేది చూపిస్తున్నా అండి. ఆర్తి శారీ అని. సో బాగా ఫేమస్ అయిన కలెక్షన్ అండి ఇది కూడా. లావెండర్ కలర్ are brinjal కలర్కి ఎల్లో కలర్ అనేది మనకు బార్డర్ అనేది ప్రొవైడ్ చేశారు. సో జెరీ బార్డర్ అండి, yellow colour zari border. So sari ఓవరాల్గా ఇలా ఉంటుంది. ఓవరాల్గా పైన కింద మనకు జరీ బార్డర్ అనేది ప్రొవైడ్ చేశారు. పైన కింద జరీ బార్డర్ అనేది ప్రొవైడ్ చేశారు. సో ఇది మనకు బ్లౌజ్ అండి. ఇది బ్లౌజ్ పార్ట్. ఇది ఎల్లో కలర్ బ్లౌజ్ అనేది ప్రొవైడ్ చేశాడు. శారీ అంతా ఓవరాల్గా పైన మనకు ఒక 2 ఇంచెస్ ఆఫ్ బార్డర్ ఇచ్చాడు. కింద మనకు 4 ఇంచెస్ ఆఫ్ బార్డర్ అనేది ప్రొవైడ్ చేశాడు. శారీ అంతా ఇలా ఉంటుంది. Lavender colour. So lavender కలర్కి మొత్తము ఫ్లవర్స్ అనేవి ఇలా ప్రొవైడ్ చేశారు. ఓవరాల్ లుక్ అనేది ఇలా ఉంది. పళ్ళు పాటు ఇలా ఉంది. సో పళ్ళు పాటు ఇలా ఉందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి నాకు పంపిస్తే నేను అవైలబిలిటీ చెప్తానండి. దీని ప్రైస్ వచ్చేసి only 499 rupees, free shipping throughout the India. 499 rupees, free shipping throughout the India. So దీనికి మనకు బార్డర్ వచ్చేసి ఇలా ఉంది. ఇది బ్లౌజ్ పార్ట్. ఇది మొత్తం బ్లౌజ్ పార్ట్. మొత్తం శారీ అంతా మనకు ఇలా ఉంటుంది. కింద పైన బార్డర్ ప్రొవైడ్ చేసి ఇచ్చారు. Only and only 499 rupees, free shipping throughout the India. So interest ఉన్న వాళ్ళు ఒకసారి స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేస్తే నేను అవైలబిలిటీ అనేది చెప్తాను. సో నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఖాదీలోనే అండి. చాలా హిట్ అయిన మోడల్. సో ఖాదీలో శారీ మొత్తం ప్యూర్ ఖాదీ శారీ అండి. ఇది శారీ మొత్తం ఇలానే మనకు పారిజాతం ఫ్లవర్స్ అంటారండి. ఆ పారిజాతం ఫ్లవర్స్తో మనకి శారీ అంతా హైలైట్ చేశారు. ఇలా ఉంది శారీ అంతా పారిజాతం ఫ్లవర్స్. అండ్ మనకు పళ్ళు పాట అనేది ఇలా టాజిల్స్ అనేది ప్రొవైడ్ చేశాడు. పళ్ళు పాటు టాజిల్స్ అనేవి ప్రొవైడ్ చేశాడు. సో ఫ్యాబ్రిక్ వచ్చేసి ఖాదీ, ప్యూర్ ఖాదీ కాటన్. ఒకసారి నేను చూపిస్తానండి ఎలా ఉందనేది మొత్తం శారీ మొత్తము. సో ఇదంతా ఎంబ్రాయిడరీ అండి. ఎంబ్రాయిడరీ ఈ ఫ్లవర్స్ ఇక్కడ మనకి ఏవైతే ఫ్లవర్స్ అవైతే కనపడుతున్నాయో అవన్నీ ఎంబ్రాయిడరీ ఫ్లవర్స్. శారీ మొత్తం ఇలానే వచ్చాయి. అంటే మొత్తం అంటే మొత్తం రాలేదండి, హాఫ్, మోర్ దెన్ హాఫ్ వచ్చాయి. నెక్స్ట్ మనకు చుంగులపాడు దగ్గర కొంచెం ఖాళీ అనేది ప్రొవైడ్ చేశారు. సో ఇది ఓవరాల్ లుక్ అనేది. బ్యాక్ సైడ్ మనకు రన్నింగ్ బ్లౌజ్ అనేది ఇచ్చాడు. బట్ వీటికి రన్నింగ్ బ్లౌజ్ వేసుకోకుండా మనము కాంట్రాస్ట్ కలర్లో బ్లౌజ్ వేసుకుంటే వీటి లుక్ అనేది చాలా బాగుంటుందండి. ఇందులో మనకు అన్ని కలర్స్ అనేవి అవైలబుల్లో ఉన్నాయండి. సో ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంది అని అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి నాకు పంపిస్తే నేను మీకు అవైలబిలిటీ అనేది చెప్తానండి. సో ఒకసారి నేను ఓవరాల్ లుక్ ఎలా ఉంటుందని నేను మీకు చూపిస్తున్నాను.
శారీ అనేది ఓవరాల్ మనకు ఈ లుక్ ఇలా ఉంటుంది. మనం ఏదైనా ఒక కాంట్రాస్ట్ బ్లౌజ్ వేసుకుంటే సో లుక్ అనేది చాలా బాగుంటుందండి. పళ్ళు పాట అనేది ఇలా ప్రొవైడ్ చేశాడు. పళ్ళు పాట అనేది ఇలా ఉంది, టాజిల్స్ ప్రొవైడ్ చేసి. అండ్ శారీకి మనకు ఇలా ఎంబ్రాయిడరీ వర్క్తో ఫ్లవర్స్ అనేది ఇచ్చాడు. ఫ్యాబ్రిక్ వచ్చేసి ప్యూర్ ఖాదీ కాటన్ అండి. Cotton sari, price only 699 rupees, free shipping throughout the India. So ఇందులో మనకు పింక్ కలర్ అవైలబుల్లో ఉంది, గ్రీన్ కలర్ అవైలబుల్లో ఉంది, purple colour, black colour. So ఏ కలర్స్ కావాలంటే ఆ కలర్స్ నేను ఆల్రెడీ షార్ట్ తీసి నేను అప్లోడ్ చేశాను. ఆ షార్ట్లో చూసి ఏ కలర్ కావాలంటే ఆ కలర్ కాంబినేషన్లో మీరు తీసుకోవచ్చండి. Price only and only 699 rupees, free shipping throughout the India. Interest ఉన్న వాళ్ళు స్క్రీన్ షాట్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేస్తే నేను అవైలబిలిటీ అనేది చెప్తాను. సో మాది స్టోర్ వచ్చేసి బోయిన్పల్లిలో ఉంటుందండి, హస్మత్పేట. ఆఫ్లైన్ అండ్ ఆన్లైన్ రెండు అనేది అవైలబుల్లో ఉంటుంది. సో ఎవరైనా విజిట్ అవ్వాలనుకుంటే కూడా విజిట్ అవ్వచ్చు. సో ఇది శారీ ఓవరాల్ అండి. ఈరోజు కలెక్షన్స్ వచ్చేసి మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ కలెక్షన్ అనేది నేను చూపిస్తాను. Thank you.